అరే వరండా పడ్డాడా బాబు జాగమా బాబు జాగమా
బాబు బాబు బాబు
బంగారా బంగారాల ఎలా బాందేడు ఎలా బాందేడు. ఎప్పుడా ఏడుకలు చిల్లెట్టారో ఎత్తడి వాళ్ళిద్దరు వచ్చి ఏమంటున్నారా?
వచ్చి ఒక్కలని పోయి నక్కలు వచ్చేస్తాయి.
మూడు సంవత్సరాల నుంచి కూడా అన్నాను.
ఒలే లక్క ఒలే
ఓయ్ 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 అదే అంటే వస్తున్నావు.
అక్క, ఇది ఎవడో కానీ మన ఏడు కావాల్సిన ఇసడే.
ఓయ్ అంటే అలాగని నేను మొత్తం పొక్కడు పోయిందండి.
ఏయ్ మన బాగుండు నీ బద్దలు పెట్టేస్తాడు.
ఓయ్
ఈయనంటే ఏముంది కానీ ఈయన కనీసం పాడేసింది కదా పేరందేవి.
తీసేది
చీరంతా ఇంటికి కట్టుకుంటే ఎవరు నేర్పారని?
మా అమ్మ
మీ అమ్మనా? మీ అమ్మ కూడా ఎలా కట్టుకుంటుందా?
మా అమ్మ కావాలి
బాగా కట్టుకుంటుంది.
వచ్చి
ఓరే అబ్బాయి, ఒరే ఏమనుకున్నారు అబ్బాయ్యా? ఏమనుకున్నారు అబ్బాయ్యా? ఏమనుకున్నారు అబ్బాయ్యా? ఏమనుకున్నారు అబ్బాయ్యా? ఏమనుకున్నారు అబ్బాయ్యా? ఏమనుకున్నారు అబ్బాయ్యా? ఏమనుకున్నారు అబ్బాయ్యా?
అత్తింటి గడమా గడమా అత్తింటి గడమా తోటి గడమా కొత్తగా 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 వచ్చాను కాపాడడానికి.
మంచిది కాదు.
మంచిది కాదు.
మంచిది కాదు.
ఆ బులుని నిలచి పోయిపోతారు.
ఏమనుకున్నావే అత్తయ్యా? మళ్ళీ అత్తయ్యో.
ఏమనుకున్నారు అయ్యా?
ఏమనుకున్నావే అత్తయ్యా? మమ్మల్ని ఏమనుకున్నావే అత్తయ్యో?
నా కోడలారా ఎల్లండే కోడల్లా మీరెళ్ళండమ్మా మీరెళ్ళండమ్మా.
ఎలాంటి గోడల్లో
మీరెళ్ళి మీరెళ్ళండమ్మా.
మా కోడలారా, అసలు మీరు ఎవరంటే కోడాలి, ఎవరా కోడలు? ఈ ఊరే గ్రామంలో ఎవరా కోడలే?
ఎవరింటి కోడల్లో ఎవరో కోడల్లో ఎవరో గ్రామంలో
అమ్మా కోడలారా, మీరు ఎవరంటే కోడల్లా, ఎవరా కోడళ్ళమ్మో? ఈ ఊరే గ్రామంలో ఎవరా కోడల్లా?
అవునయ్యా ఎవరింటి కోడల్లో ఎవరో కోడల్లమ్మా ఎవరో గ్రామంలో ఎందుకు వచ్చేరమ్మా.
అమ్మా అసలు మీరు ఎవరంటే కోడళ్ళు, ఎవరు కోడళ్ళు? అసలు
ఎన్నుకోండి సత్యబాబు గారు కోవాలమండి మేము.
అసలు మీ హోరతాడ పాలెంలో మీరు ఎవరింటి కోడళ్ళే తల్లి?
అమ్మా ఏడుకొండ సత్యబాబు కోడలమే.
ఆ వినుకొండ వినుకొండ సత్యబాబు కోడల్లా?
సత్యబాబు కోడలు.
వాళ్ళ అబ్బాయికి పెళ్ళి మూడు నెలలు అవుతుంది అన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అమ్మా అమ్మ
ఆ సైలెంట్ గానా మిమ్మల్ని ముచ్చేసుకున్నా మీ ఇద్దరునా?
వాళ్ళు నిన్ను చేసుకున్నాడండి.
కానా చేతులారులే ఎవరండి మీరు?
అమ్మా
వినుకొండ సత్యనారాయణ కోడల్లా?
అవునే.
మా పిల్ల అక్కడ ఉంది, ఎక్కడ ఉందని ఇప్పుడు దాకా ఎక్కడ ఉండాలి పాపం.
అవును కేక నువ్వు సిగరెట్ ఇచ్చి కూడా అంతే.
అమ్మ
ఆవిడ చెల్లా?
అమ్మా చెల్లి.
మీరు తెలిసి ఆవిడకి ఏమన్నానే ఇంకా తెలీదా?
ఇంకా తెలియదండి, నాకు ఒప్పుకోలేదండి. తాతీకే చెప్తాను ఏదన్నా ఉంటే.
సాధ్యకు చెప్తారా? పోలే కానీ సత్యనారాయణ కోడలు మీరు.
అవునమ్మా.
నువ్వు ఎక్కడ ఉంటా?
అమ్మ నేను దుబాయ్లో ఉంటానే.
దుబాయ్ నుంచి వచ్చి ఆంధ్రపురం ఉన్నావా? అగో నువ్వే, నువ్వు అత్తిల్లోనా?
నేను అత్తలో ఉంటానండి.
అత్తిల్లు ఎక్కడ బాబు? అత్తులు అప్పుడప్పుడు వస్తుంటాం.
అద్దెలో బస్ స్టాండ్ ఉందా?
ఆ బస్ స్టాండ్ ఉంది, పోలీస్ స్టేషన్ పక్కనే.
ఆ బస్ స్టాండ్ పై డబుల్ స్టేట్ ఆ డబుల్ స్టేట్ బిల్డింగ్ ఉంది కదా, అందులో పెట్టారండి నన్ను.
ఆ సో మాదిరిగా ఏమో తెంగులో కనపడుతున్నాడా?
కనపడుతుందండి లోన కొడిచే.
నేను కూర్చోడేనండి.
బాగా చూసుకుంటాను మిమ్మల్ని.
అయితే చాలా బాగా చూసుకుంటున్నాడండి ఆయన.
మీ చెల్లో
మా చెల్లి చూసుకుంటున్నాడు నా పలస పలసగానే.
మా చెల్లి ఇంకా రాలేదండి, ఇంకా మా ఇంటికి రాలేదు. మా చెల్లి మా అంతా జాయిన్ అవ్వలేదు.
రాలేదా? అమ్మా కోడలారా, మీరు సత్యనారాయణ కోడల్లా?
ఏ తల్లి? అవునే తల్లి.
బాగానే ఉంటది అయితే. అమ్మా కోడలారా, మీరు సత్యనారాయణ కోడలు అన్నారు.
ఆ
మీ అత్తగారు చూస్తే అమాయకురాలా కనపడుతుంది, మీ ఆడపడుచులు
చాలా
కదమ్మా.
చూస్తేనేమో దెబ్బలాడుకొచ్చేలా కనపడుతున్నారు. అమ్మా కోడలారా, ఏమో మీరు ఎప్పుడు ఎలా ఉన్నారో నాకు తెలియదు, ఎలా మధ్యలో నాకు తెలియదు.
ఓయ్
అది మంచి పని. అమ్మా కోడలారా,
ఏ తల్లి?
కూరగాయల పాలమండి.
ఊర్రాపాలెంలో నేను ఎప్పుడు కాదు ఇయ్యాలి వచ్చేదే తల్లి. కాబట్టి మీ అత్తగారు అమ్మాయి ఇక్కడ అలా ఉంటుంది. అమ్మా మీ ఇంటికాడ మీరు ఎలా ఉన్నారో నాకు తెలియదు.
ఓయ్
ఇక్కడ మీ అమ్మను చూసేటట్టు అదే చూడండి. మీ నాన్న చూసేటట్టు అవి చూడండి.
నాన్న
ఒరే పెద్ద పిల్ల, ఇంటికాడ మీ అమ్మని ఎలా చూస్తున్నావు, మీ అత్తగారిని చూడే బాబు ఎలా చూస్తున్నావు పాపం.
ఓయ్ మరేనమ్మా.
మీ అత్తగారిని బాగా చూసుకో తల్లి.
అవును.
ఒరే చిన్నపిల్ల, ఇంటికాడ మీ బాబుని మీ నాన్న ఎలా చూస్తున్నావు నాకు తెలియదు పాపం, అమాయకుడు పాపం.
ఓయ్ ఆ
ఒరే మీ నాన్న బాగా మీ మామయ్యని బాగా చూడే తల్లి. అమ్మా కోడలారా, మీరు ఆడపడుచులు తోడే ఉండాలమ్మా, మీరు తోడే కోడలు తోడే తోడే కోడలమ్మా, మీరు తోడుగడ్డలు తోడుకుంటండి అమ్మా.
ఓయ్ అవునయ్యా.
మీ ఆడపడుచులు ఇద్దరు బాగా చూడండి తల్లి.
అలా చూడండి అమ్మాయి.
ఆ వచ్చిన పంపిన ఇంటికి రానివారు మీ ఇద్దరు.
చూద్దామమ్మా. అసలు రానమ్మా.
అమ్మ కోడలారా, మీరు ఒకరా పిల్లల మీద చెయ్యవద్దు, నచ్చితే నా తల్లి మెచ్చుకుంటారమ్మా. కోడలారా, అందుకేం చెప్పలేను కానీ ఎల్లండే కోడల్లా మీరు ఎల్లాలమ్మా, మీరు
బుద్ధిగా ఉండు, బుద్ధిగా ఉండు.
ఎల్లండే కోడల్లా మీరు ఎల్లాలమ్మా సాగినట్టు నా.
గోడల్లో.